Ktv news కి స్వాగతం. బద్వేల్ మండలం బద్వేల్ మున్సిపాలిటీ పరిధిలోని శ్రీ జగన్మాత ఈశ్వరీదేవి ఆశ్రమం మైదుకూరు రోడ్డు బద్వేల్ నందు శ్రీ దేవి శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా అమ్మవారు శ్రీ లలితాదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చింది. శ్రీ ఈశ్వరీదేవి ఆశ్రమ పీఠాధిపతులు శ్రీ సుబ్బారాయుడు స్వాముల వారి ఆధ్వర్యంలో ఉదయం నుండే గణపతి పూజ, కుంకుమార్చన పూజ, పంచామృత అభిషేకం, నవగ్రహ శాంతి పూజ, నవరాత్రి హోమంలు శ్రీ లలితాదేవికి అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించడం జరిగింది. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని తీర్థ ప్రసాదాలు తీసుకుని అమ్మవారి కృపకు పాత్రులయ్యారు. అలాగే ఈ రోజు సాయంత్రం ప్రత్యేకంగా అమ్మవారికి పారాయణ కార్యక్రమం, కుంకుమార్చన కార్యక్రమం జరిగింది. అశేష సంఖ్యలో భక్తులు పాల్గొని అనంతరం భక్తులందరికీ అల్పాహారం ఏర్పాటు చేయడం జరిగింది.
సామ్రాజ్యం భోజ్యం ద్వారాజ్యం పరిరాజ్యం శివం రాజ్యం మహారాజ్యమాధిపత్యం ఐకుంఠముద్ర పర్యాయ సాక్షరో సర్వాయుష మాతాపరాక పృథివీ సముద్ర పర్యంతాయ ఏతరాగతి యశస్కరం బలవంతం ప్రభుత్వం తమేవ రాజ్యాధిపతిర్బభూవ. అంగేన నాగస్వర్ణ ప్రతిర్వరాణాం సుమంగళ్యం సతతం దీర్ఘమాయుః. ఆవాహిత శ్రీ మహాలక్ష్మీదేవి నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ మహాలక్ష్మీదేవ్యే నమః. ఆనందదివ్య మంగళ కర్పూర నీరాజనం సందర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. అథ నమస్కరోమి. జై బోలో మహాలక్ష్మీదేవి అమ్మవారికి జై. నమః పార్వతీ పతయే. హర హర మహాదేవ శంభో శంకరా.
మహాదేవీ చ విద్మహే
విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మి ప్రచోదయాత్.
శ్రీ మహాలక్ష్మీదేవి నమః. ప్రార్థనాపూర్వక నమస్కారం
సమర్పయామి.
యజ్ఞస్మృత్యా
స్థిత సర్వ గ్రహదోష పరిహారార్థం అధిదేవత ప్రత్యధిదేవత సహిత ఆదిత్యాది నవగ్రహ దేవత హోమం కరిష్యే.
మీ అందరికీ కూడా నవధాన్యాలు ఇచ్చున్నారు చూడండి. ఆ నవధాన్యాలు గోధుమలు ఉంటాయి. ఆ నవధాన్యాలు గోధుమలు ఉంటాయి. ఆ గోధుమల్లో ఒక చుక్క ఆవు నెయ్యి వడ్డించుకోండి. ఆడవారు స్వాహ అన్నప్పుడు గోధుమలు వేస్తూ ఉండండి, మగవారు నెయ్యి వేస్తూ ఉండండి. మనస్సులో సూర్యాయ
ఓం
మా మనస్సులో సూర్యాయ నమః అనుకుంటూ హోమం చేస్తూ ఉండండి.
ఓం ఆగ్నేయ రజిత వర్తమానో నివేదయన్ అమృతం మత్యం చ హిరణ్యయేనాసరి భారతేనో దేవో యాతి భువనాని పశ్యన్ స్వాహా.
సూర్యగ్రహాయ ఇదం నమః.
ఓం అగ్నిం బోధం వృణీమహే హోతారం విశ్వవేదం అస్యజ్ఞస్య సుకృతం స్వాహా.
సూర్యగ్రహాయ ఇదం నమః.
ఓం రుద్రాయ ప్రచేతసే మేరుత్తమావిసర్యసే భోజేమదంతపగుంహృదే స్వాహా.
సూర్యగ్రహాయ ఇదం నమః.
ఓం హ్రాం హ్రీం హ్రౌం స సూర్యగ్రహాయ నమః స్వాహా.
సూర్యగ్రహాయ
సూర్యగ్రహాయ నమః. హ్రాం హ్రీం హ్రౌం స సూర్యగ్రహాయ నమః స్వాహా. సూర్యగ్రహాయ నమః. హ్రాం హ్రీం హ్రౌం స సూర్యగ్రహాయ నమః స్వాహా.
సూర్యగ్రహాయ నమః.
సూర్యగ్రహాయ నమః. హ్రాం హ్రీం హ్రౌం స సూర్యగ్రహాయ నమః స్వాహా. సూర్యగ్రహాయ నమః. హ్రాం హ్రీం హ్రౌం స సూర్యగ్రహాయ నమో నమః స్వాహా. సూర్యగ్రహాయ నమః.
జన్మ పరకృతాం చ
తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే.
పాపోహం పాపకర్మాహం పాపాత్మ పాప సంభవ.
త్రాహిమాం కృపయా దేవా శరణాగతవత్సల.
అందరూ చెప్పండి. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో వినాయక.
అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో వినాయక.
అక్షతలు ఆ యొక్క స్వామి దగ్గర వేసి నమస్కారం చేసుకుని కూర్చోండి.
దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి
ధీనామ విప్రియవతి.
మహాసరస్వత్యే నమః.
ఆ అక్షతలు వినాయకుడి వేసి నమస్కారం చేసుకొని స్వామికి కుంకుమ బొట్టు పెట్టండి వినాయకుడికి. యశివో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళా
సర్వో సంశరణాం పుంసాం సర్వతో జయమంగళం.
లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః.
తేషామిందివరస్యామో హృదయస్థో జనార్దనః.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదా
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే
శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
అనిశ్చితార్థ సిద్ధ్యర్థం పూజితో యత్సురైరపి సర్వవిఘ్నహరస్తస్మై మహాగణపతయే నమః. దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి.
తానో మంద్రేషు మూర్జం దుహానా ధేనుర్వాగస్మానుపురుష్పతైతే.
అయం ముహూర్తస్సు ముహూర్తో అస్తు.
సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఏ ఏ గ్రహాః
అత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
తదాస్తు.
వినాయకుడి దగ్గర ఐదు సార్లు అక్షతలు వేయండి. లక్ష్మీనారాయణాభ్యాం నమః.
మహేశ్వరాభ్యాం నమః.
వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః.
శ్రీపురందరాభ్యాం నమః.
సన్నా భాస్కరాభ్యాం నమః.
మాతాపితృభ్యాం నమః.
నమస్కారం చేసుకొని మీ అమ్మా నాన్నని మనసులో స్మరణ చేసుకోండి ఒక్కసారి. మీకు విద్య చెప్పినటువంటి ఉపాధ్యాయులని, ఇష్టదైవాన్ని, గ్రామ దైవాన్ని నమస్కారం చేసుకోండి. మాతృదేవో భవ,
పితృదేవో భవ, ఆచార్యదేవో భవ.
అతిథి దేవో భవ, సర్వేభ్యో మహాజనేభ్యో సర్వదేవతాభ్యో నమో నమః. అందరికీ కలశం చెంబులు ఇచ్చున్నారు. అందులో రెండు తమలపాకులు ఉంటాయి. చేసుకోండి. సుముఖాయ నమః,
ఓం జగద్రక్షాయ నమః.
శివారూపాయ నమః, జ్యోతిర్మయాయ నమః, గణాధ్యక్షాయ నమః, బాలచంద్రాయ నమః, జగద్గురవే నమః, ప్రపంచవారదాధ్యక్షాయ నమః, సూర్యచంద్రాగ్నిలోచనాయ నమః, శ్వేతవర్ణాయ నమః, విఘ్నరాజాయ నమః, పంచవక్త్రాయ నమః, నిరామయాయ నమః, సర్వాభీష్టప్రదాయ నమః, సర్వకార్యాగ్ర పూజితాయ నమః, మహాగణాధిపతయే నమః.
ఓం జగన్మయాయ నమః.
నానావిధ పరిమళ పత్ర పుష్పార్చన పూజాం సమర్పయామి. నమస్కారం చేసుకోండి. వనస్పత్యుద్భవ.